ఇంత రాత్రి వేళ ఏమిటయ్యా నన్ను వెతుక్కుంటూ వచ్చావు?
నాకు భయంగా ఉందయ్యా. నిజమైన నేరస్తుని కనిపెట్టకుండా వదిలిపెట్టరు. వర్కర్లందరూ అదే పని మీద ఉన్నారు. నేనే పటాసుల పెట్టెలో బాంబు పెట్టానని తెలిస్తే నన్ను నరికి ముక్కలు ముక్కలు చేసి పారేస్తారు. ఆ రాము కూడా జామీన్ మీద బయటకు వచ్చాడు. మీరు ఇస్తానన్న డబ్బిచ్చేస్తే కుటుంబంతో నీ ఊరు వదిలి వెళ్ళిపోతానయ్యా.
నువ్వు ఒక మనిషివి, నీకొక పెళ్ళం, బిడ్డ. తీసుకో, నువ్వు కట్టిన తాళి తీసుకో. నా బిడ్డను చంపేసి నేనే పోతాను.
రాజ్యం, రాజ్యం, నువ్వు వెళ్ళొద్దు.
తప్పుకో, నా కోపం తెప్పించుకో.
రాజ్యం, నేను మారాను. నువ్వు నా కళ్ళు తెరిపించావు. నేను ఇప్పుడే వెళ్ళి అమ్మగారిని క్షమాపణ అడుగుతాను. ఆ అమ్మగారు చెన్నై గారు క్షమించకపోతే వాళ్ళ కాళ్ళ దగ్గరే నేను ప్రాణాలు వదిలేస్తాను. దయించి ఆ బిడ్డ నాకు ఇచ్చే, నువ్వు వెళ్ళొద్దు.
అరే పోవయ్యా, నువ్వు నీ మాటలు. వదలయ్యా నా బిడ్డని.
రాజ్యం,
బాబు
చెన్నయ్య, నన్ను క్షమించండి చెన్నయ్య.
ఎంత పని చేశావు తల్లి? ఏదో డబ్బాస్తోనే చేశాడు, తప్పే, పెద్ద తప్పే. అంతకంటే పెద్ద తప్పు నువ్వు చేసా? వీరస్వామి కట్టవయ్య, కట్టవయ్య తాళే.
వద్దు రాము.
అమ్మా, నేనే వీడిని చావగొట్టాలని వచ్చాను. నేను కొడితే వీడి ఒంటికి తగిలేది, నువ్వు మనస్సును కొట్టావు తల్లి. అదే చేసిన తప్పని ఏడిచి వస్తున్నాడు కదా. తోడబుట్టిన తమ్ముళ్ళో చెప్తున్నాను, క్షమించి కట్టించుకోమ్మా. ఏంటా నీళ్ళు నవ్వుతున్నా? అదే ఒకసారి కట్టి అలవాటైంది కదా, కట్టు. ఆ పాప నిలవ.